నేను మీ dr. M.Z.A Askary. నేను MD Unani, Nandamuri Taraka Ramarao health university Vijayawada నుండి చేశానండి. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి, హైదరాబాద్లో ఉంటుంది. నేను మగవాళ్లల్లో అంగం ప్రాబ్లము, అంగస్తంభన ప్రాబ్లము, అంగం వంకరైపోయినా, అంగం చిక్కుపోయినా, సైజ్ చిన్నగైపోయినా, అంగం సరిగా స్తంభించకపోయినా, ఒకవేళ స్తంభన వచ్చినా కూడా సెక్స్ పూర్తిగా జరిగే వరకు దాంట్లో గట్టితనం లేకపోవడం, గట్టితనం రాకపోవటం, ఒకవేళ సెక్స్ మొదలుపెట్టాక మధ్యలో అంగం మెత్తబడటం, sheegra skalanam, premature ejaculation, ఈ అన్నిటికీ చూస్తానండి. అలాగే సిస్టైటిస్, మూత్ర సంచి మీద వాపు ఉన్న, ఎస్టీడీస్, సుఖ వ్యాధులు వచ్చినా, మీకు అంటురోగాలు అంటారు కదా, సుఖ వ్యాధులు, సెక్జువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ వచ్చినా చూస్తానండి నేను. ఇవాళ నా టాపిక్ వచ్చేసి premature ejaculation, అంటే మనం కోరుకోకుండానే సెక్స్ మొదలుపెట్టాక వీర్యం తొందరగా వెళ్ళిపోవటం, బయటకు వచ్చేయటం, దానికే premature ejaculation, sheegra skalanam అంటారు దానికి. అంటే సెక్స్ మొదలుపెట్టాక మనం చాలాసేపు చేద్దాం అనుకుంటాం, చాలాసేపటి వరకు మన అంగము యోనిలో ఉండాలని కోరుకుంటాం, చాలాసేపటి వరకు మనం స్ట్రోక్లు ఇద్దాం అనుకుంటాం, కానీ మన శరీరం, మన అంగం సహకరించదు. మధ్యలోనే వీర్యం తొందరగా వెళ్ళిపోతుంది. కొందరికి వీర్యం వెళ్ళకుండానే అంగం మెత్తబడిపోతుంటుంది. దాని కారణాలు ఏంటిది అని అడిగితే, హస్తప్రయోగము ఎక్కువ చేసే వాళ్ళల్లో బాడీలో కొన్ని కెమికల్స్ బ్యాలెన్స్, అంటే పారామీటర్స్ బ్యాలెన్స్ తప్పుతాయి, అంటే నార్మల్ రీడింగ్స్ తప్పుతుంటాయి. అది ఏంటిది? సీరోటోనిన్ అనే కెమికల్ తగ్గిపోవటము, బ్రెయిన్ సెంటర్లో ఒక కెమికల్ తగ్గిపోవటము, అలాగే మన నరాలను, బాడీలో నరాలను సెన్సేషన్ మెయింటైన్ చేసే కెమికల్ ఉంటుంది, సబ్స్టెన్స్ పి అని, ఆ కెమికల్ ఎక్కువైపోవటం వల్ల sheegra skalanam ఉన్న సమస్య వచ్చి మన పైన పడుతుంది. రేపు పెళ్ళయింది అనుకోండి, పెళ్ళి కాకముందు హస్తప్రయోగం చేసినా కూడా తొందరగా వెళ్ళిపోతుంటుంది. కొందరికి సెక్స్ మొదలు పెట్టాక కూడా తొందరగా వెళ్ళిపోతుంటుంది. దాని కారణాలు ఏంటంటే, ముఖ్య కారణము పెళ్ళి కాకముందు టీనేజ్లో మనం హస్తప్రయోగం తొందర తొందర చేసుకొని వీర్యం తొందరగా బయటికి తీసేద్దాం, తొందరగా ప్లెజర్ పొందుదాం, తొందరగా సుఖపడదామనే తపనలో, ఆనందంలో వీర్యానికి తొందర బయటికి తీసేస్తుంటాం. ఆ వీర్యం తొందరగా ఎప్పుడు బయటికి వెళ్తున్న అలవాటు చేస్తామో ఆ బ్రెయిన్లో ఆ టైమింగ్ ఫిక్స్ అయిపోతుంది. తొందరగా వీర్యం బయటికి తీసేయటం అనేది బ్రెయిన్ ఏం చేస్తుంటుంది, నువ్వు ఎప్పుడు హస్తప్రయోగం మొదలుపెట్టినా, ఎప్పుడు సెక్స్ మొదలుపెట్టినా అక్కడ అంగంలో ఉన్న నరాలు, ఫైబర్స్ మన బ్రెయిన్కి సంకేతాలు పంపుతాయి, తొందరగా బయటికి తీసేయని. అప్పుడు బ్రెయిన్ నుంచి ఆర్డర్ రాగానే మన వీర్యం బయటికి వచ్చేస్తుంటుంది. మనం అలవాటు వేసేసుకున్నాం. బ్రెయిన్కి ఏం అలవాటు వేసామంటే సెక్స్ మొదలు పెట్టంగానే వీర్యం బయటికి రావటం, వెళ్ళిపోవటం, అదొక అలవాటు. రెండోది, మన బ్రెయిన్లో సెక్స్ సెంటర్లో కెమికల్ ఉంటుంది, సీరోటిన్ అనే కెమికల్ తగ్గిపోవటం వల్ల మన అంగం వైపున్న నరాలు, కండరాలు, అక్కడ ఉన్న ఆ కండరాల మీద నరాల మీద పట్టుతత్వం తగ్గటం వల్ల వీర్యం వెళుతున్నా కూడా దానికి ఆపుకోలేము మనం. ఆ శక్తి మనం కోల్పోతాం, ఆపుకునే శక్తి మనం కోల్పోతాం. ఎందుకంటే ఆ కెమికల్స్, కావాల్సిన కెమికల్స్ మన బాడీలో తగ్గాయి కాబట్టి ఆ పరిస్థితి మనకు వచ్చింది. ఇప్పుడు మనకు మన పొత్తి కడుపు దగ్గర మన యాక్సిలా సంకల్లో ఎవరైనా మనకు చేతులు పెడితే గిలిగింతలు అవుతాయి. అక్కడ ఎందుకు గిలిగింతలు అవుతాయి అంటే అక్కడ చర్మం కింద ఒక కెమికల్ కూడుకొని ఉంటుంది, సబ్స్టెన్స్ పి. ఆ సబ్స్టెన్స్ పి ఏ భాగంలో ఎక్కువ ఉంటుందో అక్కడ ముట్టుకుంటే గిలిగింతలు అవుతాయి. మనం హస్తప్రయోగం ఇలా చేస్తాం కాబట్టి ఆ కెమికల్ వచ్చి మన బుల్లెట్ మీద, గ్లాస్ మీద వచ్చి బాగా కూడుకుంటుంది. అక్కడ మనకు మన పార్ట్నర్ చేయి తగలంగానే లేకుంటే పార్ట్నర్ యోని తగలంగానే గిలిగింతలాగా ఫీల్ అయ్యి సెన్సేషన్ బాగా పెరుగుతుంది కాబట్టి వీర్యం తొందరగా బయటకు వస్తుంది. ఇక్కడ కెమికల్, ఇక్కడ నరాల ఫైబర్స్ ఉంటాయి, డెల్టా, ఆల్ఫా అని ఫైబర్స్ ఉంటాయి ఇక్కడ. ఈ ఫైబర్స్లో ఆ కెమికల్ బాగా కూడుకోవటం వల్ల ఇక్కడ సెన్సేషన్ బాగా పెరిగిపోతుంది. దానివల్ల సెన్సిటివ్ పెనిస్ మారుతుంది, పెనిస్ కూడా సెన్సిటివ్గా మారుతుంది. ఇక్కడ కెమికల్ తగ్గింది, ఒక కెమికల్ ఎక్కింది. మూడోది ఏంటంటే ఎప్పుడైనా యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉన్నా, వీర్యం పల్చగా అయిపోయినా వీర్యం తొందరగా బయటికి రావడం జరుగుతుంది. ఈ కారణాలు ఎన్ని అయినాయి? మనం ఫస్ట్ బ్రెయిన్లో ఒక అలవాటు వేస్తాం, అది తొందర వెళ్ళిపోవటం. రెండోది కెమికల్స్ ఇంబ్యాలెన్సింగ్, మూడోది కొన్ని ఇన్ఫెక్షన్స్. ఈ మూడు కారణాల వల్ల వీర్యం పల్చగా అయిపోయినా కూడా తొందరగా వీర్యం బయటికి రావడం జరుగుతుంది. ఈ 3-4 కారణాల వల్ల premature ejaculation, sheegra skalanam సమస్య మనకు పట్టేస్తుంది. ఎప్పుడు సెక్స్ చేసినా కూడా భార్య 10 సార్లు సెక్స్ చేస్తే ఒకసారి, 2 సార్లు, 3 సార్లు సాటిస్ఫై అవుతుంది, ఆమె తృప్తి చెందుతుంది. కానీ 7-8 సార్లు ఆమె తృప్తి చెందక చాలా జంటల మధ్య గొడవలు అవుతున్నాయి. కొత్త జంటలు విడాకులు కూడా తీసుకుంటున్నాయి సెక్స్లో అసంతృప్తి వల్ల. ఈ సమస్యకు మా దగ్గర యునానీలో చక్కటి పరిష్కారం, సీరోటోనిన్ అనే కెమికల్ పెంచడానికి మంచి మందులు, అలాగే అంగం వైపు అంగం దగ్గర ఉన్న కండరాలు, నరాలు, రక్తనాళాలు బలపడే మందులు, తైలాలు, తిలాలు ఉంటాయి. అలాగే వీర్యం చిక్కగా, వీర్యం ఉత్పత్తి బాగా చేసే మందులు, వీర్యం క్వాంటిటీ పెంచే మందులు, క్వాలిటీ పెంచే మందులు, చిక్కదనం విస్కాసిటీ పెంచే మందులు ఉంటాయి యునానీలో. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం. sheegra skalanam అనే సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు.
సెక్స్లో మంచి అనుభూతి, మంచి ఉల్లాసము, మంచి ప్లెజర్ పొందొచ్చు. పార్ట్నర్కు ఎస్ నేను మగాడిని అని నిరూపించవచ్చు. నేను 10 సార్లు సెక్స్ చేస్తే 10 సార్లు సాటిస్ఫై అవుతావు అనే ధీమా మనకుంటుంది, కాన్ఫిడెన్స్ మనకుంటుంది. వాళ్ళకు కూడా సెక్స్ వచ్చినప్పుడు అరే నా భర్త నాకు బలవంతుడు, నాకు మంచిగా సెక్స్లో తృప్తిపరచుతాడు అనే ఎలాంటి ఫిగర్ ఉండదు. ఎప్పుడు మీరు సెక్స్కి పిలిచినా మీకు దగ్గర వస్తుంది, సహకరిస్తుంది, కోఆపరేట్ చేస్తుంది. ఇలాంటి సమస్య మీలో ఉంటే తప్పనిసరిగా సంప్రదించండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో లోకాన ఏ మూలాన ఉన్నా మీరు నా దగ్గర రాలేకపోయారనుకోండి, ఆ సౌలభ్యం మీకు లేదనుకోండి, నాతో మీరు ఫోన్లో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడి మీ సమస్యలు చెప్పి మందులు తెప్పించుకోవచ్చు. లేదా దగ్గరలో ఉంటే ఉభయ రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో దగ్గరలో ఉంటే నేరుగా నాకు కలిసి ఈ సమస్య కోసం ట్రీట్మెంట్ తీసుకుని మీరు బయటపడవచ్చు.